నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 డేస్, 100 రోజులు అయింది. ఈ 100 రోజుల్లో అధికారంలోకి వచ్చిన నియోజకవర్గాల్లో మరి తెలుగుదేశం పార్టీ క్యాడర్కి మరి ఏదో ఒక విధంగా పార్టీ కోసం కష్టపడిన నాయకులకి పార్టీలో క్రియాశీలకంగా బాధ్యతలు కానీ పదవులు కానీ కేటాయించే విషయంలో ఎమ్మెల్యేలు అన్ని నియోజకవర్గాల్లో నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఏలూరు నియోజకవర్గం గురించి చూద్దాం. ఏలూరు నియోజకవర్గంలో మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు దాదాపుగా 63,000 మెజార్టీతో, బంపర్ మెజార్టీతో గెలిచారు ఏలూరులో 24 ఎన్నికల్లో. మరి ఇంత మెజార్టీ గెలవడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కారణంతో పాటు మరి చాలామంది శ్రేయోభిలాషులు కూడా బడేటి చంటి గారి విజయానికి అన్ని విధాలుగా తోడ్పాటును అందించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలకు ముందే మరి ఏలూరు కార్పొరేషను సంబంధించిన విషయాల్లో మరి బడేటి చంటి గారు కూడా మరి అప్పుడు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినప్పుడు మరి పార్టీలో జాయిన్ అయిన కార్పొరేటర్లకి కొన్ని హామీలు కూడా ఇచ్చారని కూడా తెలుస్తుంది. ఇప్పుడు తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఏలూరు కార్పొరేషన్లో ప్రస్తుతం 2 డిప్యూటీ మేయర్లు, 2 కోఆప్షన్ సభ్యు పోస్టులు ఖాళీగా వేకెన్సీ ఉన్నాయి. మరి ఈరోజే 2 కోఆప్షన్ సభ్యులకి నోటిఫికేషన్ ఇచ్చారు ఏలూరు మున్సిపల్ కమిషనర్. డిప్యూటీ మేయర్ని ఎవరిని పెట్టాలి అనేది సుదీర్ఘంగా చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. మరి తాజాగా MTVకి అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు రోజుకొక మలుపు తిరుగుతుంది డిప్యూటీ మేయర్ల ఎంపిక విధానంలో. మరి మొన్నటి వరకు టీడీపీలో ఉన్న మహిళలకి అవకాశాలు దాదాపుగా ఉన్నాయి, దాదాపుగా కన్ఫర్మేషనే అనే చర్చ 2-3 రోజుల వరకు నడిచింది. మరి నిన్న ఈవేళ మనకు అందిన సమాచారం అయితే కొన్ని మార్పులు జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆ మార్పుల్లో డిప్యూటీ మేయర్లు ఎవరు ఉండాలి అని దాని మీద చూస్తే మరి తాజాగా MTVకి ఎక్స్క్లూజివ్గా అందిన సమాచారం అయితే ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్లుగా మరి అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి జాయిన్ అయిన కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారు, మరి ఆయన ఒక డిప్యూటీ మేయర్గా ఉండే అవకాశం ఉందనేది తెలుస్తుంది. ఇంకో డిప్యూటీ మేయర్గా వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారు, వీళ్ళిద్దరికీ ఛాన్స్ ఉండే అవకాశం ఉందనేది దాదాపుగా MTVకి అందిన సమాచారం అయితే వీళ్ళిద్దరూ పక్కా క్లారిటీగానే మరి దాదాపు ఎంపిక కూడా పూర్తయింది. మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఒక్కసారి కసరత్తు చేసి మళ్ళా సామాజిక వర్గాల వారీగా వడపోతలు అయిన తర్వాత అధికారికంగా ప్రకటించడమే తరువాయి. దాదాపుగా పప్పు ఉమామహేశ్వర గారు డిప్యూటీ మేయర్గా, వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారు మరో డిప్యూటీ మేయర్గా ఉండే అవకాశం ఉందనేది మనకు అందుతున్న సమాచారం. మరి దీంట్లో ఒక ట్విస్ట్ కూడా ఉంది. ఇదే అసెంబ్లీ ఎన్నికలకు ముందు పప్పు ఉమామహేశ్వరరావు గారితో పాటు కర్రి శ్రీనివాసరావు గారు కూడా వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చారు. మరి కర్రి శ్రీనివాస్ గారు టీడీపీలోకి వచ్చినప్పుడు మరి అప్పుడు బడేటి చంటి గారు ఇచ్చిన కమిట్మెంట్, ఖచ్చితంగా ఏలూరు వన్ టౌన్కి ఒక డిప్యూటీ మేయర్ ఇస్తాము, ఒక డిప్యూటీ మేయర్లో కర్రి శ్రీనివాస్ గారికి ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తామనేది మరి కర్రి శ్రీనివాస్ గారు మరి బడేటి చంటి గారి దగ్గర ఒక హామీ తీసుకున్నారని, మరి బడేటి చంటి గారు కూడా ఖచ్చితంగా హామీ ఇచ్చారని ఈ యొక్క సంభాషణ కూడా మరి MTVకి అందింది. మరి కర్రి శ్రీనివాస్ గారు కూడా చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా డిప్యూటీ మేయరు మరి ఎన్నికలకు ముందే ఎమ్మెల్యే కాకముందే బడేటి చంటి గారు ఇస్తానన్నారు కాబట్టి ఖచ్చితంగా డిప్యూటీ మేయర్ ఏలూరు వన్ టౌన్కి ఒక డిప్యూటీ మేయరు, టూ టౌన్కి ఒక డిప్యూటీ మేయర్ అనేది ఆ రోజు బడేటి చంటి గారి దగ్గర జరిగిన చర్చల్లో ఈ కమిట్మెంట్, ఈ భరోసా బడేటి చంటి గారు ఇచ్చారనేది కర్రి శ్రీనివాస్ గారి వైపు నుండి కానీ లేకపోతే వారు అనుచర గణం నుండి కానీ వస్తున్న వాయిస్ ఇది. మరి ఇప్పటికీ కూడా చాలా దృఢంగా నమ్మకంగా ఉన్నారు డిప్యూటీ మేయరు. మరి బడేటి చంటి గారు మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా డిప్యూటీ మేయరు కర్రి శ్రీనివాస్ గారికి ఇస్తారు అనే ఒక నమ్మకంతో కర్రి శ్రీనివాస్ గారు ఎదురు చూస్తున్నట్టు తెలుస్తుంది. మరి తాజాగా మనకందిన సమాచారం అయితే పప్పు ఉమామహేశ్వరరావు గారు, వందనాల దుర్గాభవాని శ్రీనివాస్ గారు అనేది చాలా క్లారిటీగా మనకు వచ్చిన సమాచారం. కానీ మరి కౌన్సిల్ చీఫ్ విప్గా ఎవరు ఉండాలనే దాని కూడా చర్చ నడుస్తుంది. మరి మొన్నటి వరకు ఉన్న పైడి భీమేశ్వరరావు గారు వైఎస్ఆర్సీపీ రిజైన్ చేశారు. మరి వారి స్థానంలో ఎవరిని పెట్టాలి? మరి ఏలూరు తెలుగుదేశం పార్టీ అధిష్టానం అంటే ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసు బృందం ఏమైతే ఉన్నారో వాళ్ళంతా మరి ఈ కొన్ని సమీకరణలు చేస్తూ పార్టీ పరంగా సామాజిక వర్గాల అంచనాలు వేసుకుంటూ అందరికీ న్యాయం చేయాలి, పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి ఏదో రూపంలో సహకారం అందించాలనేది దృక్పథంతో మరి ఎమ్మెల్యే గారి టీము ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ విధంగా చేస్తే ఒకవేళ డిప్యూటీ మేయర్గా పప్పు ఉమామహేశ్వరరావు గారు, వందనాల దుర్గాభవాని శ్రీనివాస్ గారు కన్ఫర్మ్ చేస్తే, దాదాపుగా కన్ఫర్మ్ చేస్తే 99.9 ఈ పేర్లే కన్ఫర్మ్ అనేది MTV ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ఇది. మరి అలాంటప్పుడు కర్రి శ్రీనివాస్ గారిని ఏం చేస్తారు? సాక్షాత్ బడేటి చంటి గారు హామీ ఇచ్చారని మా కర్రి శ్రీనివాస్ గారు కూడా అంటున్నారు, వారు అనుచరగణం కూడా చెప్తున్నారు. మరి బడేటి చంటి గారు ఇచ్చిన హామీ నెరవేర్చే విషయంలో ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఆయన చేతిలో ఉంది కాబట్టి చేయడానికి అవకాశం ఉంటుంది అనే నమ్మకంతో కర్రి శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి ఈ ఈక్వేషన్లో ఒకవేళ ప్రస్తుతం ఉన్న నేను చెప్పిన పేర్లు డిప్యూటీ మేయర్లు అయితే కాన్బట్ పొజిషను. తప్పనిసరి పరిస్థితిలో మరి కర్రి శ్రీనివాస్ గారిని ఒప్పించి కౌన్సిల్ చీఫ్ విప్గా ఇచ్చే అవకాశం కూడా ఉందని ఒక సమాచారం. మరి కర్రి శ్రీనివాస్ గారు ఒప్పుకుంటారా? మరి కర్రి శ్రీనివాస్ గారు ఆ పదవి కావాలని కోరుకోవడం లేదు, కేవలం డిప్యూటీ మేయర్ ఇస్తాను అని మరి ఆ రోజుల్లో బడేటి చంటి గారు హామీ ఇచ్చారు కాబట్టి ఆ నమ్మకంతో ఉన్నాను, ఎదురు చూస్తున్నాను, ఖచ్చితంగా డిప్యూటీ మేయర్ ఏలూరు వన్ టౌన్కి ఇస్తానన్నారని ఒక ఆస్తి ఇప్పుడు కూడా అదే ఆస్తితో ఉన్నారు. మరి సమీకరణలు అయితే ఇలాగున్నాయి. మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? మరి ఈ యొక్క సందిగ్ధ పరిస్థితిలో, ఈ క్లిష్ట పరిస్థితిలో మరి ఈ పదవుల కేటాయింపులో ఎవరికి ఏ పదవి కేటాయిస్తారు? మరి ఇంకొకసారి ఫైనల్గా మరి ఎమ్మెల్యే గారి టీం అంతా కూడా కూర్చుని వారికి దీని మీద ఒక వడపోత చేసి, ఒకవేళ నేను చెప్పిన పేర్లు కన్ఫర్మ్ అయితే మరి కర్రి శ్రీనివాస్ గారికి మరి సిపిపి ఇస్తూనే వారికి కూడా భవిష్యత్ రాజకీయాల్లో మరి వారు కూడా మళ్ళా కార్పొరేషన్ ఎన్నికలు వచ్చేటానికి మళ్ళా కర్రి శ్రీనివాస్ గారు కూడా రాజకీయాల్లో ఉండాలి కాబట్టి ప్రత్యామ్నాయ ఏర్పాటులో భాగంగా ఖచ్చితంగా కర్రి శ్రీనివాస్ గారిని మరి ప్రస్తుతం 12వ డివిజన్కి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కార్పొరేటర్గా. మరి అదే డివిజన్ నుండి గతంలో అంటే 20లో జరిగిన కార్పొరేషన్, 21లో జరిగిన కార్పొరేషన్ ఎన్నికలలో మరి అప్పుడు తవ్వ అరుణ్ కుమార్ గారు మహిళా నాయకురాలు, మరి చాలా యాక్టివ్గా పార్టీలో పనిచేస్తున్నారు. మరి 2021లో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో ఇదే కర్రి శ్రీనివాస్ గారి మీద తవ్వ అరుణ్ కుమార్ గారు ఓటమి పాలయ్యారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకే డివిజన్ నమ్ముకుని డివిజన్లో పనిచేస్తున్నారు. ఎక్కువగా వైశ్య ఓటు బ్యాంకు ఆ డివిజన్లోనే ఉంది, 12వ డివిజన్లో. కాబట్టి ఈసారి అంటే ఈ ప్రస్తుతం ఉన్న పాలకవర్గం కాలం ముగిసిన తర్వాత జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో మరి తవ్వ అరుణ్ కుమార్ గారికి 12వ డివిజన్ కార్పొరేటర్గా ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు 99.9 ఉందనేది మనకున్న సమాచారం. మరి అలాంటప్పుడు కర్రి శ్రీనివాస్ గారికి మళ్ళా పోటీలో ఉండాలి కాబట్టి ఎక్కడ ప్రాతినిధ్యం ఇస్తారు, ఎక్కడ అవకాశం కల్పిస్తారంటే మరి MTV కింద ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుంటే 13వ డివిజన్ నుండి కర్రి శ్రీనివాస్ గారిని పోటీ చేయించే అవకాశాలు మెండుగా ఉన్నాయని, మరి ఆ డివిజన్తో కూడా కర్రి శ్రీనివాస్ గారికి చాలా దగ్గర సంబంధాలు, పరిచయాలు, సామాజిక వర్గాల పరిచయాలు, ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నందుకు కూడా బాగా దగ్గరగా కర్రి శ్రీనివాస్ గారితో దగ్గరగా ఉంటారు కాబట్టి ఆ కోణంలోనే మరి ఖచ్చితంగా కార్పొరేటర్గా సీట్ ఇవ్వాల్సిందే. ఎక్కడ అకామిడేట్ చేయాలి? మరి 12వ డివిజన్లో తవ్వ అరుణ్ కుమార్ గారికి అకామిడేట్ చేస్తే కర్రి శ్రీనివాస్ గారు కూడా అకామిడేట్ చేయాలి. మరి ఎన్నికలకు ముందు వచ్చి పనిచేశారు. మరి బడేటి చంటి గారు ఈ విజయంలో తన వంతు పాత్ర కీలకంగా పోషించారు. మరి కర్రి శ్రీనివాస్ గారికి డిప్యూటీ మేయర్ ఇచ్చే విషయంలో మరి ఈ సమీకరణను బట్టి ఇవ్వలేని పరిస్థితి వచ్చినప్పుడు కౌన్సిల్ చీఫ్ విప్ ఇచ్చి భవిష్యత్తులో జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో కర్రి శ్రీనివాస్ గారికి 13వ డివిజన్ కార్పొరేటర్గా టీడీపీ అభ్యర్థిగా రంగంలో దించి ఆ విధంగా కూడా కర్రి శ్రీనివాస్ గారిని ఒప్పిస్తారు, ఒప్పించే అవకాశాలు ఉన్నాయి అనేది తాజాగా మనకు అందుతున్న సమాచారం. మరి ఈ రెండు ఈక్వేషన్లు 13వ డివిజన్ భవిష్యత్తులో జరిగే కార్పొరేషన్ ఎన్నికలు ఇస్తే ప్రస్తుతానికి కౌన్సిల్ చీఫ్ విప్తోనే మరి కర్రి శ్రీనివాస్ గారిని ఓదార్చే ప్రయత్నం చేస్తారా, మరి కర్రి శ్రీనివాస్ గారు ఒప్పుకుంటారా లేదా, మరి ఏ విధంగా ఎమ్మెల్యే గారు తనదైన నైపుణ్యాన్ని ప్రదర్శించి మరి ఈ యొక్క క్లిష్ట సమస్యని పరిష్కరించే దిశగా ఏ విధంగా ఎమ్మెల్యే గారు అడుగులు వేస్తారో చూడాలి. ప్రస్తుతానికైతే సిచ్యువేషన్ ఈ విధంగా ఉంది. మరి అది త్వరలోనే అధికార ప్రకటన కూడా ఎమ్మెల్యే గారు ఇచ్చే అవకాశం ఉందని మనకున్న సమాచారం. కాబట్టి డిప్యూటీ మేయర్గా నేను చెప్పిన పప్పు ఉమామహేశ్వరరావు గారు, వందనాల దుర్గా భవాని శ్రీనివాస్ గారు, మరి కౌన్సిల్ చీఫ్ విప్ కర్రి శ్రీనివాస్ గారికి ఇస్తే ఇవ్వడానికి డిసైడ్ అయ్యన్నారు. కానీ మరి ఒప్పుకునే పరిస్థితి కర్రి శ్రీనివాస్ గారి దగ్గర లేదు, అనుచారం కూడా ఒప్పుకోవట్లేదు, డిప్యూటీ మేయరే కావాలని పట్టుదలగా ఉన్నారు. మరి దీన్ని ఏ విధంగా పరిష్కారం చేస్తారు? ఇప్పుడు నేను చెప్పిన ఈ సారాంశం అంతా కూడా మరి ఎమ్మెల్యే గారు ఏ విధంగా దాన్ని సార్ట్అవుట్ చేస్తారు, ఏ విధంగా చేయబోతున్నారు, ఈ సమస్య పరిష్కారానికి మరి 2-3 రోజుల్లోనే ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. మరి ఆశావాహులకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వారిని ఏ విధంగా శాంతి అంటే వాళ్ళు కమిట్మెంట్ చేసి ఒప్పించి ఈ పదవులు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందన్నారు. మరి 2-3 రోజుల్లో లేదా ఒక 4-5 రోజుల్లో పోనీ ఈ ప్రకటన అయితే అధికారికంగా వచ్చే అవకాశం ఉంది. మరి ఈలోపు ఎమ్మెల్యే గారు ఇవన్నీ సర్దుబాటు చేసి తనదైన శైలిలో రాజకీయంగా మరి కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు కూడా చాలా అపారమైన రాజకీయ అనుభవంతో ఆచితూచి వివాదాలకు తావు లేకుండా నిశ్శబ్దం, ఎక్కడ కూడా సౌండ్ లేకుండా నిశ్శబ్దంలోనే రాజకీయ కార్యకలాపాలు నడిపించే విషయంలో చాలా నిష్ణాతులకు ఇప్పటికే 100 రోజుల్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి పేరు సంపాదించారు. మరి ఈ సమస్య కూడా మరి ఆయన సూక్ష్మంగా ఆలోచిస్తే పెద్ద సమస్య కూడా కాదు. మరి ఏ విధంగా దాన్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించే దిశగా అడుగులు వేయబోతున్నారో చూద్దాం. మరి.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.